deputycmpawankalyan ఆదేశాలతో ఫారెస్ట్ అధికారులు అప్రమత్తమయ్యారు. ఏనుగుల సంచారంపై గ్రామాల్లో నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. ఇక ఎస్టీ కాలనీ వద్ద తిష్టవేసిన 11 ఏనుగులను తరిమేందుకు చర్యలు చేపట్టారు. ఏనుగుల కదలికలను డ్రోన్ కెమెరాల ద్వారా గుర్తిస్తున్నారు. ఇక గ్రామాల వారీగా వాట్సాప్ గ్రూపులను ఏర్పాటు చేసి ఏనుగుల కదలికల సమాచారాన్ని ప్రజలకు అందించేలా చర్యలు తీసుకున్నారు. పంట పొలాల నుంచి అటవీ ప్రాంతం వైపు మళ్లించేందుకు ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకుంటున్నారు అటవీ శాఖ అధికారులు. ఈ విషయం గురించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ రవివర్మ లైవ్ లో అందిస్తారు. రవివర్మ, చెప్పండి.
ఎస్ దుర్గా, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో ఏనుగుల సంచారం రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి రైతులు సైతం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే నిన్న deputy CM Pawan Kalyan forest అధికారులతో సమావేశమై ఏనుగుల సంచారం పట్ల కట్టడి చేయాల్సిన దిశానిర్దేశం చేశారు. దానికి సంబంధించిన మరింత సమాచారం ఇప్పుడు ఫారెస్ట్ రేంజర్ అంటే డిప్యూటీ ఫారెస్ట్ ఆఫీసర్ మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి, సార్, నిన్న ఏనుగుల సంచారం పట్ల రైతులకు ఎలాంటి చర్యలు చేపడుతున్నారు, వాటి నుంచి ఎట్లా రక్షణ కల్పించబోతారు? నిన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మీతో మాట్లాడించారు కదా, ఎలాంటి చర్యలు చేపడుతున్నారు ఏంటి సార్?
నిన్న మా డిప్యూటీ సీఎం గారు, అటవీ శాఖ మంత్రి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు మా అటవీ శాఖ అధికారులతో సమావేశం నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగానే మాకు కొన్ని సూచనలు అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఆ సూచనలు కూడా ఇవాళ మా కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ తిరుపతి వారు, కన్జర్వేటర్ ఫారెస్ట్ అనంతపురం వారు అన్ని రేంజెస్తో కంబల్ చేసి తిరుపతి మరియు చిత్తూరు జిల్లా రేంజ్ ఆఫీసర్లతో సమావేశం కూడా ఈరోజు జరిగింది. ఆ సమావేశంలో వారు చెప్పిన అంశాలన్నీ కూడా చర్చించి సూచనలన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా అడవికి సమీపాన ఉన్నటువంటి ఏదైతే రైతులు ఉన్నారో ఆ రైతులకంతా సంబంధించి గ్రూప్ అనేది కంపల్సరీ ఫామ్ చేయాలా. ఏదైతే ఏనుగు యొక్క సమాచారం మన ఫారెస్ట్ నియర్ బై ఉన్నటువంటి ఏరియాస్లో ఏదైతే ఉన్నాయో హ్యాబిటేషన్స్ అన్నిటికి కూడా అలర్ట్ సిగ్నల్ అనేది కంపల్సరీగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పారు. ఆ ఎలిఫెంట్ ట్రాకింగ్ మూమెంట్ ఏదైతే ఉందో అది రెగ్యులర్గా క్లోజ్ అబ్జర్వేషన్ అనేది చేస్తూ ఉండాలని చెప్పారు. ఆ విధంగా హ్యూమన్ వైల్డ్ లైఫ్ కాన్ఫ్లిక్ట్ ఫర్దర్గా జరగనీయకుండా తగు సూచనలు అనేవి ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు కూడా మేము అంత స్టాఫ్ సిబ్బందికి అంతా చెప్పడం జరిగింది. రెగ్యులర్గా ప్రతిరోజు మేము ప్రతి రేంజ్ నుంచి ఆ డేటా ఇన్ఫర్మేషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇతర డిపార్ట్మెంట్ శాఖల యొక్క సమన్వయం అవసరమైనప్పుడు మేము డిస్టిక్ లెవెల్లో ఆ డిపార్ట్మెంట్ హెడ్స్తో కూడా ఆ ఏనుగుల సమాచారం అంతా అలర్ట్ చేసే మెసేజ్ కూడా వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ డిపార్ట్మెంట్ సహకారం కూడా మనం తీసుకుంటూ వస్తున్నాం.
సార్, ఇప్పుడు ఏనుగులకు సంబంధించి ఎలిఫెంట్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశారు కదా, ఎన్ని ఎలిఫెంట్స్ తిరుగుతూ ఉంది, ఏంటి జిల్లాలో ఎన్ని ఏ ఏ ప్రాంతాలు ఎక్కువ సంచరిస్తుంది? ఇది ఒక్క ప్రాంతాన్ని కాకుండా ఇంకా దాదాపు 5-6 ప్రాంతాల్లో సంచరిస్తుంది. మొత్తం ఎన్ని ఉన్నాయని ఐడెంటిఫై చేశారు సార్?
మన ప్రాంతంలో అంటే చిత్తూరు, తిరుపతి రెండు ప్రాంతాల్లో కలిపి సుమారుగా మనకు 70 ఏనుగుల వరకు ఉన్నాయి. కొన్ని మైగ్రేటరీ ఏనుగులు మనకు తమిళనాడు, కర్ణాటక నుంచి వస్తుంటే మళ్ళీ తిరిగి మన సరిహద్దులోకి వచ్చి మళ్ళీ ఆ సరిహద్దులోకి వెళ్ళిపోవడం జరిగింది. ముఖ్యంగా మన ఏరియాలో ఎక్కువ తిరుగుతున్నట్టు సుమారుగా 70 ఎలిఫెంట్స్ అనేది ఉన్నాయి. అవి 7-8 గ్రూపులుగా మూవ్మెంట్ అనేది తిరుగుతున్నది ప్రాంతంలో. మనం రెగ్యులర్గా వాటి మీద ట్రాకింగ్ ఎలిఫెంట్ ట్రాకర్స్ అనేది మనం నియమించుకోవడం జరిగింది. సో డైలీ పగలు కొంతమంది డ్యూటీ ఉంటారు, స్టాఫ్ పెట్రోలింగ్ టీం ఉంటుంది, అదేలాగా నైట్ పెట్రోలింగ్ టీం ఉంటుంది. ప్రతి రేంజ్లో కూడా టీమ్స్ అనేది మనం ఫామ్ చేసాం. రెగ్యులర్గా వాళ్ళు క్లోజ్ అబ్జర్వేషన్ అనేది కంటిన్యూగా చేస్తూ ఉంటారు. ఆ సమీప ప్రాంతాలకు అన్నిటికి కూడా అలర్ట్ అనేది మెసేజ్ అనేది కూడా ఇస్తున్నాం. ఆ సమీప గ్రామాల్లో కూడా మేమంతా కూడా మీటింగ్స్ పెట్టుకునేసి వారికి ఎలిఫెంట్స్ యొక్క సమాచారం ఎప్పటికప్పుడు కూడా మనం అందజేస్తూ వస్తున్నాం. మేము ముఖ్యంగా అందరూ కోరేది ఏమంటే రాత్రిపూట అటవీ సమీపంలో ఉన్నటువంటి పొలాలకు రాత్రిపూట చీకటి పడిన తర్వాత ఎవరు వెళ్ళకూడదనేసి మేము అటవీ శాఖ తరఫున ప్రజలకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, ఎలిఫెంట్ ట్రాకింగ్ సంబంధించిన సపరేట్ ఆఫీసర్స్ని ఏర్పాటు చేశారు. వాటిలో ఎందుకు ఇవి ఆ ఫారెస్ట్ నుంచి ఎక్కువ ఈ రెవెన్యూ ప్రాంతాల్లో తిరుగుతూ ఉంది, పబ్లిక్ ఇన్కన్వీనియంట్ అవుతుంది, ఎందుకు ఇక్కడ ఎక్కువ ఈ ప్రాంతంలో తిరుగుతూ ఉంది?
వాటికి మేత కోసము ఎక్కువ వాటికి అట్రాక్టివ్ ఏనుగులకు అట్రాక్ట్ అయ్యేటువంటి ఫుడ్ మనం పొలాల దగ్గర మనం కల్టివేట్ చేస్తున్నాం కాబట్టి దానికి అట్రాక్ట్ అయ్యి అవి రావడం జరుగుతుంది. ముఖ్యంగా అవి ఎక్కువ అట్రాక్ట్ అరటి తోటలకు ఎక్కువగా అట్రాక్ట్ అవుతున్నాయి, చెరకుకు ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నాయి. సో దాంతో ఈ పొలాలను ఇంకా రాబోయే రోజుల్లో ఈ పొలాలు సమీపంలో అటవీకి సమీపంలో ఉన్నటువంటి పొలాల్లో ఈ పంటలు కాకుండా డ్రై క్రాప్స్ అనేది వేసుకోగలిగితే మనం ఏనుగులను కూడా పొలాలకి రానియకుండా కూడా నివారించవచ్చు అని చెప్పి కోరుతున్నాను.
సార్, ఇప్పుడు మేడం మీరు ఎలిఫెంట్ టాస్క్ ఫోర్స్ దీనికి సంబంధించింది, ఇప్పుడు ఏ కలర్ చూసి ఎక్కువ అట్రాక్ట్ అవుతుంది, ఎందుకు ఇరిటేట్ అయ్యి పబ్లిక్ని చంపే ప్రయత్నం చేస్తున్న ఏనుగులు, ఈ కారణం ఏంటి
ఎలిఫెంట్స్ ఏం పబ్లిక్ని ఎప్పుడూ చంపదండి.
చెప్పండి చెప్పండి.
చంపడానికి ఏమి ప్రయత్నం చేయదు. మనం వైట్ డ్రెస్సెస్ ఎక్కువ వేసుకొని పొలాల మీద వెళ్ళడం వల్ల కొంచెం వైట్ డ్రెస్ చూస్తే వాటికి ఇరిటేట్ వస్తుంది. తర్వాత వాటిని ఎక్కువగా కోపం వచ్చేటట్టు మనం చేస్తేనే, ప్రవర్తిస్తేనే మన పైన అటాక్ చేస్తాయి తప్ప ఎలిఫెంట్స్ అయితే మన మీదకి ఏమి రావు. సో మనం కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. సార్ చెప్పినట్టు డ్రింక్ తాగుడు అనేది లేకోకుండా ఫీల్డ్కి వెళ్ళకుండా, పొలాలకి వెళ్ళకుండా ఉండాలి. ఎలిఫెంట్ మూవ్మెంట్ తెలిస్తూ అలర్ట్ ఇస్తూనే ఉన్నాము. వాట్సాప్ ద్వారా అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ అన్నిటికీ మేము తెలియజేస్తూనే ఉన్నాము. అయినప్పటికీ పబ్లిక్కి ఏదో ఒకటి కోసము వెళ్తున్నారు. అక్కడ వాటి గురించి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తుండగానే వాళ్ళు దాని మీదకి ఏదో ఒకటి ఇరిటేట్ చేయడము అట్లా చేస్తుంటారు. సో అవి కొంచెం అటాక్ చేస్తుంటారు.
ఇప్పుడు మొత్తం సార్ చెప్పారు, ఇప్పుడు దాదాపు 70 ఎలిఫెంట్లు ఉన్నాయంటున్నారు. ఇవి ఒకే ప్రాంతంలో తిరుగుతున్నాయి ఏంటి అంటే కొన్ని చిత్తూరులో తిరుగుతున్న, కొన్ని చిత్తూరు డివిజన్లోనూ, కొన్ని తిరుపతి డివిజన్లో తిరుగుతున్నాను. అవి ఎట్లా వాడి ఇప్పుడు వాటికి ఏమన్నా సపరేట్ నంబరింగ్ ఏమైనా ట్రేస్ అవుట్ చేసి వాటిని ఐడెంటిఫై చేస్తున్నారా ఏంటి? ఒకే గ్రూప్ ఆఫ్ ఏనుగులు తిరుగుతున్నాయి, ఎట్లా వాటిని ఎట్లా పసిగట్టాలి?
ఐడెంటిఫికేషన్ అంటూ ఏమీ లేదు సార్.
అవి ఇప్పుడు మేము టాస్క్ ఫోర్స్ పెట్టిన తర్వాత 11 రేంజెస్ ఇంచుమించు ఎలిఫెంట్స్ తిరుగుతున్నాయి. సుమారుగా సార్ చెప్పినట్టు 70 ఎలిఫెంట్స్ ఉన్నాయి. సో ఫస్ట్ మేము 5 రేంజెసే సెలెక్ట్ చేసుకున్నాం టాస్క్ ఫోర్స్ ద్వారా. చిత్తూరు ఈస్ట్, వెస్ట్, తిరుపతి రేంజులు, పనపాకము, బాకరాపేట అని మేము సెలెక్ట్ చేసుకున్నాం. ఈ రేంజెస్లో ఎలిఫెంట్ మూవ్మెంట్ ఉన్న ఏరియాస్ని హ్యూమన్ డెత్స్ జరగకుండా, అట్లా at the same time elephant death జరగకుండా ఉండడానికి కూడా మేము చేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాం. ప్రతిరోజు 9:45 to 5కి మేము డేటా కలెక్ట్ చేస్తున్నాము. సో ఎక్కువగా పనపాకం, పులిచెర్ల ఆర్ఎఫ్, దామల చెరువు నుంచి చిత్తూరు ఈస్ట్లో పంట పొలాలకు వస్తాయి. ఒక 4-5 డేస్ అక్కడ వాటికి ఫుడ్ అయిపోగానే మళ్ళీ చిత్తూరు వెస్ట్కి వెళ్తున్నాయి. చిత్తూరు వెస్ట్ కల్లూరు బీటు వెళ్ళిన తర్వాత వెస్ట్ నుంచి పుంగనూరుకి కూడా వెళ్తున్నాయి. అట్ the same time Punganur నుంచి పలమనేరుకి వెళ్తున్నాయి. మళ్ళీ పలమనేరు నుంచి పుంగనూరుకి రావడము, ఇట్లా మళ్ళీ చంద్రగిరికి రావడము, మళ్ళీ బాకరాపేటకి రావడం, ఇట్లా ఎలిఫెంట్ మూమెంట్ అనేది ట్రాక్ అనేది మేము ఐడెంటిఫై చేశాము. ఈ 3 మంత్స్లో మేము చాలా వరకు డేటా అయితే తీసుకున్నాము. ఈ ట్రాక్ మ్యాపింగ్ కూడా చేస్తున్నాము. సో చాలా వరకు ట్రాకర్స్ని పెట్టుకొని డే అండ్ నైట్ పెట్రోలింగ్ చేస్తూ ఎట్లాంటి ప్రాబ్లమ్స్ లేకోకుండా చూస్తున్నాము.
సార్, ఇప్పుడు ఇవాళ ఎలిఫెంట్స్ వీటిని ఐడెంటిఫై చేసి వీటిని ఫారెస్ట్లోకి పంపించేదానికి ప్రభుత్వం కుంకి ఏనుగులు తీసుకొచ్చిందండి. వాటిని ఎందుకు మనం ఇంకా వీటికి ఫీల్డ్లోకి తిప్పలేకుండా ఉన్నాం? కారణం ఏంటి సార్? వాటిలో ఏమైనా ట్రైనింగ్ ఇవ్వాలన్నా ఇంకా ఏంటి సార్ వాటి పరిస్థితి ఏంటి?
లేదా ఆల్రెడీ ఈ కుంకి ఏనుగులతో ఆపరేషన్ అనేది పలమనేరు రేంజ్లో ఆల్రెడీ మొదలు పెట్టడం కూడా జరిగింది. అది ఆపరేషన్లో ఉంది. లేదంటే గ్రూప్స్ ఎక్కువగా 8 గ్రూపులుగా ఉన్నాయి. ఇవి ఇనిషియల్గా పలమనేరు రేంజ్లో దాన్ని ప్రయోగాత్మకంగా కూడా దాన్ని మొదలు పెడుతున్నారు. సో సిమిలర్గా అదే అన్ని ప్రాంతాల్లో కూడా వాటిని ఉపయోగించేదానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఇది ప్రధానంగా కుంకి ఏనుగులు తీసుకొచ్చాము, వాటి ఆపరేషన్ కూడా స్టార్ట్ అయింది. కాకపోతే ఫారెస్ట్లో ఎక్కువగా 8 ప్రాంతాల్లో ఏనుగులు సంచరిస్తున్నందువల్ల వాటిని మరింత విస్తృతం చేయాల్సిన అవసరం ఉంది. కుంకి ఏనుగుల యాక్టివిటీస్ని విస్తృతం చేయాల్సిన అవసరం ఉంది. దానికి గుణంగా భవిష్యత్ ప్రణాళికలు చేపడుతున్నాము. ఈ ప్రస్తుతానికైతే ప్రజలను అప్రమత్తం చేస్తున్నాము. ఏనుగుల సంచారానికి దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఉందని చెప్పేసి అప్రమత్తం చేస్తున్నాము. ముఖ్యంగా ఆహారం ఎక్కువ ఈ ప్రాంతంలో దొరుకుతున్నందున అటవీ ప్రాంతంలో ఉండాల్సినటువంటి ఏనుగులు ప్రజల సంచారంలోకి, అంటే కల్టివేషన్ ఉన్నటువంటి వ్యవసాయం ఉన్నటువంటి పొలాల్లోకి వస్తూ ఉన్నాయి.